వ్లాదిమిర్ పుతిన్ అయితే పాకిస్తాన్కి భారీ షాక్ ఇచ్చాడని చెప్పొచ్చు. అంటే భారతదేశం రావడం మాత్రం కాదు, భారతదేశం రావడం అదంతా పక్కన పెడితే తాలిబన్ల ప్రభుత్వాన్ని గుర్తించడం, తాలిబన్లని రష్యాకి ఆహ్వానించడం అనేది ఇప్పుడు పాకిస్తాన్ భరించలేకపోతుంది. తాలిబన్ల ప్రభుత్వం ఒక వాస్తవం, వాళ్ళు ఓపియంను కూడా కట్టడి చేయగలుగుతున్నారు. ఓపియంని కట్టడి చేసి బ్రేకులు వేసి ఇప్పుడు పూర్తిగా ఆ యొక్క డ్రగ్స్ని లేకుండా చేయగలుగుతున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కోసం తాలిబన్లు తీవ్రంగా శ్రమిస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించాల్సిందే, మేమైతే గుర్తిస్తున్నాం, వాళ్ళని రష్యాకి ఆహ్వానం కూడా తెలుపుతున్నామంటూ పుతిన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పాకిస్తాన్కి గుదిబండలా మారాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎటువంటి ప్రకటన చేయలేరు, ఏ విధంగా విమర్శలు చేయలేరు. ఒకవైపు పుతిన్ భారత పర్యటనలో ఉన్నప్పుడే పాకిస్తాన్లో చాలా మంది ఆర్థికవేత్తలు, అంటే అందరూ అలాంటి వాళ్ళు ఉండాలిగా, అంటే అందరూ పాకిస్తాన్లో మూర్ఖులు ఉండరుగా, ఉగ్రవాదులు మాత్రమే ఉండరుగా, వాళ్ళు కూడా ప్రజలే కదా, వాళ్ళు మనలాంటి మనుషులే కదా. చాలా మంది పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అలాగే పాకిస్తాన్ రాజకీయాల్ని ఏకి పారేశారు. ఎన్ని రోజులని ఉగ్రవాదం మీద బ్రతుకుతాం, ఎన్ని రోజులని ఈ యొక్క దౌర్భాగ్య బ్రతుకులు బతుకుతాం, టీలు రొట్టెలు ఈ తినడం కోసమే బ్రతుకుతాం, దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? మనము భారతదేశం ఒకేసారి విడిపోయాం కదా, మరి ఎందుకు భారతదేశంలో ఈ రోజు ప్రపంచ దేశాధినేతలందరూ కూడా పర్యటించడానికి ఉవ్వుళ్ళూరుతున్నారు? ఇంకా మనం ఎందుకు ఇక్కడే ఉన్నాము, ఇంకా మనం ప్రపంచ దేశాలకి అడుక్కునే చెప్పతో తిరుగుతున్నామంటూ వ్యాఖ్యలు చేశారు చాలా మంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఒకవైపు కుదేలైపోతుంటే మళ్ళీ ఇప్పుడు పుతిన్ చేసినటువంటి ఈ వ్యాఖ్య ఏదైతే ఉందో, ఆయన నిన్న కూడా మాట్లాడారు, ఉగ్రవాదాన్ని కట్టడి చేస్తాం, ఉగ్రవాదం మీద మేము పోరు పెడతాం, ఉగ్రవాదం పూర్తిగా అంతమొందించే వరకు భారత్కి సహాయం చేస్తాం, ఏ దేశం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో ఆ దేశం నాశనం అవ్వడానికి కూడా ప్రయత్నాలు చేస్తాం, ఉమ్మడి పోరే చేస్తామని పుతిన్ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు తాలిబన్ల ప్రభుత్వాన్ని కూడా ఇప్పుడు ప్రశంసలతో ముంచెత్తడం వల్ల, ఆ ప్రభుత్వాన్ని గుర్తించడం వల్ల, వాళ్ళని ఆహ్వానించడం వల్ల పాకిస్తాన్ భరించలేదు ఇప్పుడు.